నమస్తే, welcome to SV news. దేవరకొండ పట్టణంలో జ్ఞాన మందిర ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా శాకాహార ర్యాలీ శ్రీ మానస పిరమిడ్ ధ్యాన మందిరం రెండో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సంతోష మాతా నగర్ నుండి దేవరకొండ పట్టణంలోని బస్టాండ్ మీనాక్షి సెంటర్ వరకు శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మానవుల జీవితానికి సరైన ఆహారం శాకాహారమని, హింస చోడో హంస పకడో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నినాదమని తెలిపారు. జీవించు జీవించు నువ్వు, ఏ కారణం చేత కూడా జీవులను చంపేటువంటి హక్కు మనకు లేదని, జీవ హింసకు దూరంగా ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో ధ్యాన గురువులు పాల్గొన్నారు.
ఈ శాకాహార ర్యాలీ ఇది ఏంటి అంటే ఈ ద్వితీయ వార్షికోత్సవం మానస మెర్కబా పిరమిడ్ యొక్క ద్వితీయ వార్షికోత్సవం. ఇందులో భాగంగా ఏంటి అంటే 100 మంది ధ్యానం చేసినా అందులో 100 మంది కరెక్ట్గా ఉండాలని లేదు. 100 మంది ధ్యానం చేసినా అందులో ఒక 10 మంది ఈ వార్షికోత్సవం ద్వారా చేంజ్ అయినా కూడా నాకు అది హ్యాపీ. అంటే మనం చేసే పని అనేది ఒక నలుగురికి ఉపయోగపడుతుంది అంటే అది మనం చేసిన దానికి ప్రతిఫలంగా ఆశించొద్దు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు మారాలని ఈ చిన్న ప్రయత్నం మాది. ఇంకా ఇక్కడ హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క రోగానికి హాస్పిటల్ అనేది కామన్. కానీ ఇక్కడ ఉన్న మానస మెర్కాబా పిరమిడ్ అనేది ఒక్కటే ఉంటూ ఇలాంటి వార్షికోత్సవాలు చాలా జరుపుకోవాలని ఈ జన్మను అందించిన మా తల్లిదండ్రులకి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.
చాటి చెప్పిన గాంధీ మార్గం, బుద్ధుడి మార్గం, అందరిది అహింసా మార్గం. అలాగే ఈరోజు దేవరకొండ పట్టణంలో మానస మెర్కబా పిరమిడ్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా శాకాహార ర్యాలీ జరుపుతున్నాము. ఈ దేవరకొండ పట్టణం మొత్తం శాకాహార ర్యాలీ, శాకాహారం కావాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ సెలవు.
విజ్ఞప్తి ఏమనగా, ఈరోజు దేవరకొండ పట్టణంలో శాకాహార ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా మాంసాన్ని మానేసి శాకాహారంగా జీవించాలని చెప్పేసి ఈ మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఒకటే నిమిషం మాట్లాడు.
కాబట్టి అందరూ కూడా శాకాహారులుగా మారతారని చెప్పేసి మేము వేల వేల కృతజ్ఞతలు చేసుకుంటూ విన్నవించుకుంటున్నాం.
మన గురువుగారైన మనం జన్మనిచ్చే హక్కు లేనప్పుడు చంపే హక్కు మనకెవరిచ్చారు? కనుక మూగజీవాలను ప్రేమిద్దాం, మూగజీవాలను రక్షిద్దాం, ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శాకాహారం అమృత ఆహారం. అందరం కూడా శాకాహారంగా మారి ఈ దేవరకొండను ధ్యాన జగత్తుగా మార్చి ఇంకా ఎన్నో పిరమిడ్లను నిర్మించుకోవాలని కోరుకుంటూ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మనం అందరం కూడా శాకాహారంగా మనం మారితే మన తర్వాత మన పిల్లలు మన వాళ్ళందరూ కూడా మారుతారు. ఫస్ట్ మనం మారాలి. అందుకోసమని నేను మా ఇంట్లో కంకణం కట్టుకున్నాను. మా ఇంట్లో అందరినీ కూడా మార్చడానికి ప్రయత్నం చేశాను.
క్లాప్స్ గట్టి కొట్టండి అమ్మా.
అందరూ మారారు. అట్లాగే ప్రతి గృహిణి అనుకున్నట్లయితే అందరూ కూడా శాకాహారంగా మారుతారు. ఈ ధ్యాన జగత్తును విశ్వవ్యాప్తంగా కూడా మనం ఏర్పాటు చేసుకొని అందరం కూడా శాకాహారులుగా ఉండి శాంతంగా ఉంటూ అందరం కూడా పిరమిడ్లను నిర్మించుకొని ధ్యాన జగత్తుకి జై.
పట్టణంలో ప్రజలందరికీ అహింస శాకాహార ధర్మం పట్ల అవేర్నెస్ కలిగించడం కోసం ఈ మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. మహాకరుణ జీవుల పట్ల కరుణ చూపిద్దాం. ఎన్నో జీవులు మన ఆహారం కోసం, విందు వినోదాల కోసం, మరి ఆదివారం వచ్చిందని, పుట్టినరోజని, పెళ్లి రోజని, అమ్మవారి జాతరని, బొడ్రాయని, రకరకాల కారణాలతో రకరకాల జీవుల్ని హింసిస్తున్నాం, చంపుతున్నాం, రక్తపాతం సృష్టిస్తున్నాం. మరి ప్రపంచ శాంతి కావాలంటే ఒక మహానుభావుడు చెప్పాడు, భూమి మీద జంతువులు చంపబడుతున్నంత కాలం భూమి మీద యుద్ధాలు ఉంటూనే ఉంటాయని. మనం జీవరాశులను ఎంత ప్రేమగా చూసుకుంటే మనుషుల మధ్య అంత సైక్యత, అంత ఐక్యత, అంత ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. జంతువుల్ని చంపుతున్నంత కాలం భూమి మీద అనిశ్చితి, యుద్ధ వాతావరణం, ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు ఉంటాయి. కాబట్టి మనం హాయిగా ఉండాలంటే నోరు లేని జీవరాశులు మనం మన కుటుంబ సభ్యులుగా చేర్చుకొని వాటి పట్ల ప్రేమ ఆదరణ కనపరచాలి. ఇదే సందేశం ప్రపంచ శాంతి కోసం, విశ్వశాంతి కోసం ఈ శాకాహార ర్యాలీలు, ధ్యానాలు పిరమిడ్ మాస్టర్లు అందరూ చేస్తున్నారు. దేవరకొండ పట్టణంలో కూడా ప్రజలందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం కోసం మానస మెర్కబా పిరమిడ్ తరఫున ఈ ధ్యానం, ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. Thank you master. అందరు ధ్యానులు కావాలి, శాకాహారులుగా, జంతు ప్రేమికులుగా మారాలని మా రిక్వెస్ట్, ప్రార్థన.
వార్షికోత్సవంలో భాగంగా ఒక ప్రోగ్రాం దేవరకొండలో పెట్టాలని నిర్ణయించుకున్నామండి. అందులో భాగంగా 3 డేస్ వర్క్షాప్ చేయించడం జరిగింది. ఈరోజు పట్టణంలో శాకాహార ర్యాలీ అవేర్నెస్ తేవడం కోసం మా వంతు ప్రయత్నంగా ఈరోజు చేయడం ద్వారా ఒక్క పర్సన్ మారినా కానీ ఎవరిలో ఎంత దివ్యాత్మ స్వరూపులు ఉంటారో తెలియదు కాబట్టి వారి ద్వారా ఎంతో మేలు జరుగుతుంది విశ్వానికి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ శాకాహార ర్యాలీ ద్వారా ఇప్పుడు ప్రస్తుతం భూపాతాలలో భాగంగా చాలా ప్రకృతి విపత్తులు జరుగుతున్నాయి కాబట్టి ఈ చిన్న భావన శాకాహారం, అందరూ శాకాహారం కావాలి, ఆ తర్వాత అందరిలో దైవాత్మ స్వరూపులను అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశం ద్వారా ఎక్కడో ఒక చిన్న ఉపద్రవం ఏర్పడ్డా కానీ మా ఈ ధ్యాన సాధన, ఈరోజు చేసిన ధ్యాన సాధన, ఈరోజు చేసిన స్లోగన్స్ ద్వారా విశ్వంలోకి మేము వినిపించిన భావన అనేది ఎక్కడైనా ప్రపంచానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది. అలాగే మా
1 minute.
కోసం, విశ్వశాంతి కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలానే మా దేవరకొండలో మా మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కిల్లా బజార్లో పిరమిడ్కి ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ యొక్క మహారాణి ద్వారా కూడా అక్కడ
ఉన్న ప్రాంత ప్రజలకి దేవరకొండలో శాకాహారం అనేది కంపల్సరీ అవేర్నెస్ తేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి దాన్ని మేము ముందు ఇంకా చేస్తాము. మా వంతు ప్రయత్నంగా కొన్ని మూగజీవులనన్నా కాపాడాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి కొంచెము మా గురువుగారి కూతురైన పల్లవి పత్రి గారి ద్వారా ఎమ్మెల్యే మన కమిషన్ చైర్మన్ అల్లంపల్లి మధుసూదన్ గారి చేతుల మీదుగా, మా అమ్మగారి చేతుల మీదుగా మానస మెర్కాబా పిరమిడ్ ప్రథమ వార్షికోత్సవం జరిగింది.
అందరూ ఆరోగ్యంగా.
ఈ సెకండ్కి వచ్చేసేసరికి ఇక్కడ దేవరకొండలో శాకాహార ర్యాలీలో అంతకుముందు నా వెంట ఉన్న వాళ్ళలో శాకాహార ర్యాలీకి రాని వాళ్ళు, ఏదో మొహమాటంగా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పాంప్లెట్ అంతా ఎంత చక్కగా పంచుతున్నారంటే అది చాలా హ్యాపీనెస్. ఇది ఇట్లానే కంటిన్యూ అయ్యి దేవరకొండ మొత్తం శాకాహారం కావాలనే ఉద్దేశంతో అందరూ మా గురువుగారి ఆశయాలు ఏంటి అంటే.
స్లోగన్స్ ఇవ్వట్లేదు.
శాకాహారం, శాకాహారం, జంతు బలులు, జంతు బలులు, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, కాపాడదాం, కాపాడదాం, మూగ జీవాల రక్షణే. భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు సమానమే. భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు సమానమే. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం, కాపాడదాం, కాపాడదాం, మూగ జీవాలను కాపాడదాం. మూగ జీవాల రక్షణే మానవాళి రక్షణ. మూగ జీవాల రక్షణే దేవతల పేరు మీద జంతు బలులు ఏ కోడి చేప మేక, ఏ కోడి చేప మేక, కోడిలోన మేకలోన సమస్త ప్రాణుల్లోన మనిషి మేలుకో, జీవహింస, అయ్యయ్యో జీవహింస, హింస చోడో, హింస చోడో, సేవ్ సేవ్ సేవ్, కాపాడదాం, కాపాడదాం, ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవాల రక్షణే, జంతు బలులు, జంతు బలులు, జీవాల రక్షణే. ఏ కోడి మేక చేప మానవుని ఆహారం, మనిషి తినవలసిన ఆహారం, త్వరగా జీర్ణమయ్యే ఆహారం, ముక్తినిచ్చే ఆహారం, స్వర్గాన్నిచ్చే ఆహారం, దేవతలు మెచ్చిన ఆహారం, యోగులు మునులు గ్రంథాలు మెచ్చిన ఆహారం, మన పురాణాలు చెప్పిన ఆహారం. ఓ మనిషి మేలుకో.